చేయాలి? మనం ఇంగ్లీష్ చదివేటప్పుడు మనకి ఇట్లాంటి వర్డ్స్ కనబడతాయి. Describes, he describes, he says, he tells, goes, ఇలాంటి వర్డ్స్ మనకు కనబడతా ఉంటాయి ఇంగ్లీష్లో. కనపడినప్పుడు మనం ఏమనుకుంటాం అంటే, ఎందుకు దీనికి ఎస్ ఫామ్ వచ్చింది అని చెప్పి అనుకుంటాం. ఎందుకు దీనికి ఎస్ ఫామ్ వచ్చింది అని చెప్పి అనుకుంటాం. ఇది గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనకి వెర్బ్కి ఎస్ ఫామ్ వచ్చింది అంటే, వెర్బ్కి ఎస్ ఫామ్ అంటే ఉట్టి ఎస్ఏ రాన అక్కర్లా, ఎస్ రావచ్చు, ఈఎస్ రావచ్చు, ఐఈఎస్ రావచ్చు, ఎస్ రావచ్చు, ఈఎస్ రావచ్చు, ఐఈఎస్ రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, డ్రింక్ ఉందనుకోండి, డ్రింక్, దీనికి ఎస్ ఫామ్ పెడతాం పక్కన, డ్రింక్స్, డ్రింక్స్, రైట్. అలాగే ఫ్లై ఉందనుకోండి, ఫ్లై, ఫ్లై, దీనికి మనం ఎఫ్ఎల్ఐఈఎస్ అని రాస్తాం. అంటే చివరి మనకి ఎస్ ఫామ్ వస్తుంది అనమాట. ఇది మనకి ఇంగ్లీష్లో ఎప్పుడు రెగ్యులర్గా కనబడతా.